ఏంటిది అది? అది
Chicken leg piece.
Chicken leg piece. ఎవరిచ్చారు?
లైట్గా వేడి చేయాల్సింది.
ఉమ్?
One,
అన్న వాళ్ళు ఇచ్చారు నీకు లెగ్ పీసు. ఉమ్, ఓకే.
two.
ఛీ, ఏంటా పని యాకి.
Yes.
ఉమ్.
Yes.
ఉమ్.
I am Romeo.
కూర్చో.
Good boy, good boy, good
ఏమనింది? ఏమన్నావే?
boy, good
ఒరే గబ్బునా? వాడు గబ్బుడా? వాడు గుడ్డు బాయ్.
boy.
ఓయ్ గుడ్డు బాయ్ అన్నా.
Oi, oi.
ఓ ఏంటి నన్ను భయపెడుతున్నావా? నాకేం భయం లేదు, అన్న గుడ్డు బాయ్.
నన్ను చూస్తున్నాడు.
ఉమ్.
వాడు నన్ను చూస్తున్నాడు. వాడు నన్ను చూస్తున్నాడు.
ఉమ్.
అయ్యాస్గా
ఏయ్ తప్పు అయాన్. అమ్మో అయాన్ష్ అలా చేయకూడదు నాన్న.
అయ్యాస్. Hey, disco, disco.
తినేసే ఆద్య.
అయ్యాస్. ఉంది ఇంకా
ఆ?
ఇంకొంది ఇంకొంది.
ఏముంది?
నేను పెట్టమంటావా?
ఉదయ్
నువ్వు తిను.
అక్కడనే కొట్టుతా.
బాగుందా ఆద్య? ఆ? బాగుందా బాగాలేదా?
వన్ వన్
వద్దా అయాన్షు?
బాగుందా?
ఉదయ్ ఉదయ్ తిను.
<laughs> ఎవరిని?
అయ్యో
అయాన్ష్ తింటున్నాడుగా.
అయ్యో
దెబ్బలు పడతాయి ఆద్య అలా అంటే. ఏయ్ ఆద్య అలా అనకూడదు, అనకూడదమ్మా అలా. చెప్పు.
Um, um, nom, nom. Um, yum, yum. Um,
ఏయ్, అయాన్ష్.
the yard. Uy!
తప్పమ్మా, అలా అనకూడదమ్మా, అన్నా అనాలి.
కాదు.
అన్న కాదా? అన్న అయాన్ష్ అన్న.
బాబు.
అయాన్ష్ బాబు ఓకే, మీ అన్న కదా వాడు.
పాపకి ఇస్తున్నా, పాపకి ఇచ్చానా? పాప పెట్టానా?
అయాన్ష్ పాపమా? నువ్వు నువ్వు
Good.
గోలా? పిచ్చి పాప,
Yeah, charger.
పిచ్చి ఆద్యానా?
Uh-huh.
Ayansh
Papa, I.
పాపం అయాన్షా?
Uh,
అయాన్ష్ గుడ్ అయాన్ష్, నువ్వు పిచ్చి ఆద్య.
yeah,
రాక్షస ఎవరు?
అమ్మ.
అమ్మ రాక్షస. సరే, నువ్వు?
అమ్మా అమ్మా గబ్బు పిల్ల, నే గబ్బు పిల్ల.
పాప
నువ్వు గబ్బు పిల్ల, అది మాత్రం నిజం, నువ్వు గబ్బు పిల్లవే.
నాకు చాలమ్మా.
ఏంటి మరి నువ్వే చెప్పావుగా గబ్బు పిల్ల అని.
నువ్వు
నేను నేను మంచి పిల్ల. ఏంటో చెప్పు.
మంచి పిల్ల కాదు,
కాదా?
గుడ్ బాయ్.
గుడ్ బాయా? నేను గుడ్డు బాయ్నా? నేనేంటి మరైతే గుడ్డు బాయ్ అన్నా?
ఉమెన్, నాన్ ఉమెన్, మెన్.
నానా మన్నా? ఓకే.
అయ్యాచు.
తిను,
అయాన్ష్
గో గో గో.
అయిపోలే.
బయటికి ఉప్పు చికెన్ తినొద్దు బయటికి.
చికెన్ తినట్లా బయటికి పో ఉంటుంది. నువ్వు తినట్లేదు కదా, నువ్వు కూడా వెళ్ళిపో.
బాత్రూమ్
నువ్వు కూడా తినట్లేదు కదా, పద.
బా హెన్
కాకి హెన్ కాదు, క్రో.
కో
హెన్ అంటే కోడి.
కూడి.
ఈ పాప తీసుకున్నా.
టామ్ టూ టామ్ టూ.
ఎందుకు నాన్న అక్కడ పెట్టేసి? నీది నువ్వు తిన్నానా?